హాయ్ బ్రదర్, ఈరోజు ఒక టాపిక్, నీ లైఫ్ సంబంధించిన టాపిక్ ఈరోజు మాట్లాడతాను. ఒక సెవెన్ మినిట్స్ ఉంటుంది, ఎక్కువ ఏం మాట్లాడాను. ఏంటంటే నీ లైఫ్ ఎటు పోతుంది నీకు అర్థం కావట్లేదా అంటే కొన్ని మాటలు విను. నువ్వు రోజు మార్నింగ్ లేస్తావు, లేచినాక ఏం చేస్తావు? జాబ్కి వెళ్ళిపోతావు. జాబ్కి వెళ్తావు కానీ నీకున్న మార్నింగ్ లేచే టైంకి, ఆ టైం నుంచి నువ్వు జాబ్ వెళ్ళే టైంకి ఎంత టైం ఉంటుందో తెలుసా నీకు? దగ్గర దగ్గర two three hours three hours సింపుల్గా ఉంటుంది. మ్యాక్సిమం రోజు ఫైవ్ ఓ క్లాక్ లేచినావు అనుకో, నువ్వు ఎన్నో చూస్తావు. ఆ టైం ఆ టైం ఎక్కువ అవుతుంది, నీకు ఆ టైంకి ఏం చేయాలో కూడా అనిపించదు, ఏం చేయాలని ఆలోచనలు వస్తుంది. ఇంత టైం ఉంది కదా, నేను ఏమైనా చేయగలుగుతాను అనిపిస్తుంది నీకు. ఇప్పుడు నువ్వు జాబ్ చేస్తున్నావు, నెలకు ముప్పై వేలు, ఇరవై వేలు, నలభై వేలు చేస్తున్నావు, నీకు కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఆ జాబ్ చేసి నీకు సాటిస్ఫాక్షన్ లేదు. అప్పుడు నువ్వు ఏం చేయాలి? డెఫినెట్గా అది చేసుకుంటానే సెకండ్ వే చూసుకోవాలి. నేను ఎలా నువ్వు రోజు తిట్టుకుంటావు, దాన్ని తనుకుంటావు, దీని అమ్మ ఇదా అనుకుంటావు, కానీ బయటకు వెళ్ళడానికి నీకు ఇంకో వే లేదు కదా. కాబట్టి నువ్వు చేసేది ఏందో స్పష్టంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పేపర్ పెన్ను తీసుకొని క్లియర్గా రాసుకో. ఈరోజు నేను ఇది చేయాలి, ఇది రాసుకుంటే మాత్రం చేస్తావు అనుకుంటే అయిపోతుంది అనుకుంటావు కదా, కానే కాదు. నువ్వు డైలీ టైంని నమ్ముకొని టైంని ఫాలోగా ఆటోమేటిక్ చేంజ్ అవుతావు. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవడో ఏదో చేస్తాడని నువ్వు అనుకుంటే అది నీ కర్మ, అంతేగాని నువ్వు ఏదో అది చేస్తా అనుకుంటా. నీ లైఫ్ ఏందో నీకు తెలుసు, నువ్వు ఎలా ఉండాలో నీకు తెలుసు. ఇప్పుడు ఎవడో డబ్బున్నోడు ఉన్నాడు వాన్ లాగా మనం అయిపోవాలంటే అంత తొందరగా కాలేము. నువ్వెందో నీకు తెలుసుకున్నప్పుడు అంత పెద్ద పెద్ద ఆలోచనలు ఎందుకు? ఒక్క బేస్మెంట్ అనేది గట్టిగా ఉంటే కొండ ఎంత పెద్ద పైన పడినా కూడా బేస్మెంట్ కదా. అదే బేస్మెంట్ గట్టిగా లేనప్పుడు నువ్వు ఎంత ఏం చేసినా కూడా లాభం లేదు. కాబట్టి నువ్వు చేసేది ఏంటంటే, మనకు రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. రోజుకి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో ఒక ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ నువ్వు దేనికి అన్ని దానికి thirteen fourteen hours four five five hours పడుకుంటావు maximum. Five hours పడుకున్న తర్వాత లేచినాక నువ్వు ఏం చేయగలుగుతావు, అది నీకు ఎలా ఉండాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు ఉన్న టైంలోనే. లేదు నేను ఇన్నే ఉంటా, ఇన్నే ఒదిగిపోతా, నా లైఫ్ ఇంతే, నాకెందుకు జరుగుతుంది, నేనే పాపం చేశానంటే ఇక్కడ ఎవ్వడు నమ్మడు. నీ లైఫ్ నీ చేతిలో ఉంది బ్రదర్, అర్థమవుతుందా నీకు? అంతేగాని ప్రతిదానికి బాధపడకుండా ఉండు, నా లైఫ్ ఏంద్రా ఇట్లా అయిపోతుంది, నాకెందుకు ఇలా జరుగుతుంది, అది నీ కర్మ అంతే. ఏం జరగాల్సింది అదే జరుగుతుంది లైఫ్లో. నువ్వు ఎంత చేసుకున్నా ప్రయత్నం మాత్రం చెయ్యి. చేయకుండా నేను ఆడనే ఉంటానంటే, నేను చేసినా నాకు కావట్లేదంటే చేస్తూనే ఉండాలి, లైఫ్ మొత్తం కష్టపడుతూనే ఉండాలి. అంతేగాని మా బాబు డబ్బులు లేడు, మా అయ్య కాస్తులు లేవంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు మంచి మంచి పొజిషన్కి వాళ్ళేమో పుట్టుకతోనే కదా, డబ్బున్న వాళ్ళు అయితే కాదు కదా, వాళ్ళు కష్టపడి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళు. మనం ఫస్ట్ మనతో పని చేసేటోళ్ళకు చులకంగా చూస్తున్నారు బయట సమాజం, ఆ చులకంగా చూడకూడదు మ్యాక్సిమం. ఇప్పుడు ఎలా ఉందంటే మొత్తం స్వార్థంతో నిండిపోయింది ఒక మనిషిలా, మొత్తం స్వార్థం, అంతే, నేనే బతకాలి, నేనే ఉండాలి, నాదే నడవాలి. కానీ ఇది ఎక్కువ రోజులు పనిచేయదు బ్రదర్. నేను చెప్పేది ఒకటే బ్రదర్, ఎవ్వరు నమ్మకు, నిన్ను నువ్వు నమ్ముకొని ముందుకు నడువు, అంతేగాని నీ లైఫ్ గురించి నువ్వే క్లారిటీ తెలుసుకోవాలి, అంతేగాని అసలు నువ్వు ఏం చేయగలుగుతావు, నీ స్టామినా ఏంది, నీ వల్ల అవుతుందా లేదా అది తెలుసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదు నేను తెలుసుకోను, నేను ఇలాగనే ఉంటానంటే తెలుసుకోలేవు. నువ్వు ఏం చేసినా నీ స్టామినా దేని మీద ఉంది, నీ ఫోకస్ నువ్వు దేని మీద పెట్టగలుగుతావు, నీ వల్ల మ్యాక్సిమం ఓకే నీకు మెకానిక్ మీద మెకానిజం మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫీల్డ్ అయ్యలు. నీకు జీతం ఇయ్య ఇయ్యకున్నా కూడా వంద రోజు పని వెళ్ళి పని నేర్చుకో, అంతేగాని నాకు అన్నీ కావాలంటే కుదరదు. మ్యాక్సిమం టైం పడుతుంది, ఆ టైం వరకు ఉపయోగపడు. మనమేందో చూపెట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలో కసి పెరగాలి, అంతే. డబ్బు ఉంటేనే నేను ఏదైనా చేయగలుగుతా అంటే ఏం చేయలేవు. నువ్వు నీలో ధైర్యం, నీలో చేయగలిగిన నమ్మకం నీలో ఉంటే డెఫినెట్గా అది ఎంత పెద్ద కొండైనా దాన్ని పడగొడతావు, ఇది మాత్రం పక్కా. నీ లైఫ్ ఎటు పోతుందని బాధపడే దానికంటే అసలు నేను ఏం చేయగలగాలి, నీకు ఇష్టమైనది చేయి, కొన్ని రోజులు ఓకే నీకు కొన్ని రోజులు చేయి, నీకు నచ్చింది కొన్ని రోజులు చేయి. ఎందుకంటే నువ్వు సెకండ్ వే అనేది క్రియేట్ చేసుకోవాలి. అది క్రియేట్ చేయకుండా నేను చేస్తానంటే అస్సలు ఎప్పటికీ కాదు. కాబట్టి నువ్వు చేస్తున్న జాబ్ చేస్తుంటేనే సెకండ్ వే ఏందో నువ్వు క్రియేట్ చేసుకోవాలి, అంతేగాని ఎన్ని రోజులు నేను ఇట్లా బాధపడుకుంటా వాందార వీందార చెప్పుకుంటా ఉంటా చెప్పు. నీకంటూ ఒక టైం వస్తుంది, నీకంటూ ఒక రోజు వస్తుంది, అప్పుడు అప్పుడు మాత్రమే నీ ఉన్న దాని మీద ఫోకస్ పెట్టు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దానికి చెడగొట్టి లేని దానికోసం ఆశపడకుండా ఒకేసారి పోయినా అనుకో, నీ బ్యాక్గ్రౌండ్ గట్టిగా ఉంటే ట్రై చేయి, నీకు ఏదనిపిస్తే అది చెయ్యి. కానీ మనం మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ ఉన్నప్పుడు మిడిల్ క్లాస్ లాగానే ఉండాలి, అంతేగాని ప్రతిదానికి నేను చేస్తా ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా లైఫ్లో మంచిది కాదు బ్రదర్. ఎందుకంటే నేను చూస్తున్నా రోజు ఎలాంటి వాళ్ళు ఉన్నారో మన చుట్టుపక్కల, రోజు నువ్వు ఫేస్ చేస్తున్నావు. నీ దగ్గర వాడు హాయ్ అంటాడు కానీ పక్కన దగ్గర పోయి ఇంకోటి చెప్తాడు నీ గురించి. మన పక్కనే మన శత్రువు ఉన్నారు అంతే. ఎవ్వరు నమ్మకు, ఆడేదో పోయిందని ఇదేదో పోయిందని మాత్రం ఎప్పుడు అనుకోకు, అనిపించుకోకు. నీకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం నువ్వు వెయిట్ చేయి అంతే. ఎవ్వరు నమ్మకు, నిన్ను నమ్మకు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఉన్న టైంలో నువ్వు ఉన్న టైంలో రోజు ఒక వన్ అవర్ అయినా కేటాయించిన అనుకో, డెఫినెట్గా దాని ఫ్యూచర్ నీకు నీకు కొన్ని రోజుల తర్వాత డెఫినెట్గా తెలుస్తుంది నువ్వు ఎలా అనేది. నేను కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు యాక్చువల్గా నేను ఇట్లా మాట్లాడాలంటే చాలా భయం. ఇప్పుడు నేను తప్పుగా మాట్లాడుతున్నా ఏందనేది కాదు, నేను చేయగలగాలి, చేయాలి నాకు అనిపిస్తుంది. నేను రాంగ్గా మాట్లాడవచ్చు, స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడవచ్చు, ఓకే. ఎందుకంటే మనం ఏదైనా దాన్ని టైం కేటాయిస్తేనే మాత్రం తెలుస్తుంది, అంతేగాని ఇప్పుడు డైరెక్ట్గా ఏం చేస్తావు తెలుసా, ఒక్క రోజులో కోటీశ్వరుడు కావాలరా, నేను డబ్బున్నోళ్ళు కావాలంటావు, అది మాత్రం ఎక్కువ రోజులు ఉండదు. మెల్ల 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 మెల్లగా ఎదగాలి. ఎదిగితే నీ నీ పక్కలు ఉన్నాడు కూడా వా ఏం ఎదిగిండ్రా ఆడు, ఏం కష్టపడా అనుకోవాలి, అంతేగాని నేను షార్ట్ కట్లో పోయి ఎదుగుతా అంటే అది పనికిరాదు జీవితంలో. ఇప్పుడు ఒకటే పని చేసుకుంటా కొన్ని రోజుల తర్వాత నీ మీద నీకు అసహ్యం పెరుగుతుంది. ఎందుకంటే నేను అంతేనా, ఇప్పుడు రోజు మనం మార్నింగ్ లేచిపోతాం, లేచిపోయిన పక్కలు పక్కలు ఉంటారు చూడు, వాళ్ళకి గమనించు. ఆడు ఏమంటారు డ్రైనేజ్ మేబీ రోజు ఉడిచేటోళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఇలా, ఎందుకంటే వాళ్ళకుంటూ ఒకటి ఉంటుంది, అది ఎందుకు దేనికోసం చేసుకుంటున్నారో వాళ్ళకి తెలుసు. అంతేగాని శాశ్వతం అనేది ఇదే కాదు. నువ్వు డెఫినెట్గా కొట్టాలి, కొడితే గట్టిగానే ఉండే, ఎంత పెద్ద కొండైనా పడిపోవాల్సిందే బ్రదర్.